బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన అని వేదం చెప్తుంది. మరి దీనికి మన జీవితానికి ఏంటి సంబంధం? దేహియే దేవదేవుడు. అలాంటి దైవస్వరూపమైన దేహికి దేహమే ఆలయం. దేహి అంటే ఆత్మ, దేవదేవుడు అంటే పరమాత్మని యొక్క అంశగా ఆత్మ ఉంది అని నిన్న అనంతభాయ్ చెప్పినటువంటి ఆత్మ గురించిన వేదాలు, శాస్త్రాల్లో, పురాణాల్లో ఏం చెప్పారో విన్న తర్వాత మీకు ఈ శ్లోకం యొక్క ఈ యొక్క భావం మీకు అర్థమయ్యే ఉంటుంది. ఒక వైద్యుడిని చూడగానే మన రోగాలు, ఒక లాయర్ని చూడగానే కేసులు జ్ఞాపకం వస్తాయి. దేవాలయాన్ని చూడగానే దైవం జ్ఞాపకం వస్తుంది. గురువు గారిని చూడగానే విద్య జ్ఞాపకం వస్తుంది. పరమాత్మను జ్ఞాపకం చేస్తే ఆత్మ జ్ఞాపకం వస్తుంది. దైవం జ్ఞాపకం రాగానే మనలోని మరి దుర్భావాలు అదృశ్యమై సద్భావాలు ఉద్భవిస్తాయి. అంటే నెగిటివ్ పోయి పాజిటివ్ వస్తుంది. అందుకే మన ప్రాచీనులు ప్రతి గ్రామంలోనూ గోపురాలు చాలా ఎత్తుగా దేవాలయాలు ఉన్నవి కట్టి నిర్మిస్తూ ఉంటారు. దేవుడు మనకి కనపడి దేవాలయాన్ని చూపడు, దేవాలయమే మనల్ని ఆకర్షించి దైవాన్ని చూపుతూ ఉంటుంది. ప్రతి దేవాలయము సర్వశక్తి సంపన్నుడైన దైవాన్ని సందర్శింపజేసేదే. అందుకనే మనకు భక్తి తర్వాత జ్ఞానము అన్నారు. ఇవన్నీ విశేషతలు తెలుసుకున్నప్పుడు సర్వశక్తి సమన్వితుడైన దైవాన్ని సందర్శింపజేసే పవిత్ర పుణ్యక్షేత్రం. అందువలన ఏ వ్యక్తిని చూసినా అతని దేహంలో దేహి అనే దైవం ఉన్నాడన్న సత్యాన్ని త్రికరణ శుద్ధిగా విశ్వసించి ప్రతి వ్యక్తిని ప్రేమించి సేవించాలి. అప్పుడే దేవుణ్ణి ప్రేమించి సేవించినట్లు కూడా అవుతూ ఉంటుంది. అందుకనే కదా క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగంలో కూడా మరి ఆత్మ శరీరము, క్షేత్రము, శరీరము, క్షేత్రజ్ఞుడు ఆత్మ అంటూ పరమాత్మ అంటూ చెప్తూ ఉంటారు.
ఇటువంటి వారు మన వేషభాషల్లో ప్రత్యేకత కోసం ప్రాకులాడుతూ ఉంటారు. ఒంటి నిండా రుద్రాక్షలు, 5 వేళ్లకు 5 వివిధ దేవతా ఉంగరాలు, నుదుటి మీద పెద్ద నామాలు, ఊబూత రేఖలు, వీటితో అందరూ నన్నే చూడాలి అని తహతహలాడుతూ ఉంటారు. ఈ తరహా వ్యక్తులకు భక్తి శ్రద్ధ ఉండే అవకాశం ఉన్నదో లేదో మీరే నిర్ణయించుకోవాలి. తన గురించి తాను ఆలోచించేవాడు దేవుని గురించి ఆలోచించడు. కాబట్టి అదంభవత్వం అలవర్చుకోవాలన్న వ్యాసులు వారు సూచించారు. అహింస అంటే కేవలం శారీరకంగా హింసించటమే కాదు, మాటలతో హింసించటం, మనసుని గాయపరచటం కూడా హింస కిందే వస్తుంది. కాబట్టి శరీరంతో కానీ వాక్కుతో కానీ మానసికంగా కానీ ఎవరిని హింసించకూడదు. శారీరకమైన గాయాలు కొంతకాలానికి మానిపోతాయి, కానీ మానసిక గాయం ఎన్నటికీ మానిపోదు. చాలామంది తమ సుఖం కోసం, వినోదం కోసం ఇతరుల ప్రాణాల వేట పేరుతోటి చంపటం చూస్తూ ఉంటాం. ప్రాణులను హాస్యాస్పదానికి ఇతరులను ఎగతాళి చేయటం, కించపరచటం చేస్తూ ఉంటారు. వేటాడేటప్పుడు ఆ ప్రాణి ప్రాణ భయంతో పరిగెడుతూ ఉంటుంది. ఆ పరిస్థితుల్లో మనం ఉంటే ఎంత బాధపడతామో ఒకసారి ఆలోచించాలి. అప్పుడు వేట అనే అసహ్యం అంటేనే అసహ్యం వేస్తుంది. మనం ఒక మాట అంటే ఎదుటివాడు మనసు ఎంత బాధపడుతుందో ఆలోచించి మాట్లాడాలి. సాధ్యమైనంత వరకు చెట్టు చేమలకి కూడా హింస చేయకూడదు. అందుకే ఎండిన చెట్లని కలప కోసం ఉపయోగించమంటారు. దాంట్లో జడమవుతుంది, చైతన్యం పోతుంది. కాబట్టి చైతన్యం ఉంది కాబట్టే పచ్చ పచ్చగా ఉంటుంది, ఎదుగుదల అనేది ఉంటూ ఉంటుంది. మనం చేసే హింస అంతా మన ఖాతాలో జమ అవుతూ ఉంటుంది. సమయం వచ్చినప్పుడు మనం చేసిన హింస మనకే తగులుతుంది. అందుకే పతాంజలి యోగ శాస్త్రంలో ఈ అహింసను ప్రధానంగా సూచిస్తారు. అహింసో పరమో ధర్మ అని ఆర్యోక్తి ఉంది. కాబట్టి అహింసను ఒక వ్రతంగా, ధర్మంగా ఆచరించాలి. ఓర్పు కలిగి ఉండటం, దీనిని సహనం అని కూడా అంటారు. తితిక్ష అని వేదాంత పరిభాషలో అంటారు. ఓర్పు అనేది మనసుకు సంబంధించినది. ప్రతిదానికి రియాక్ట్ అవ్వకూడదు. కొంచెం ఆలోచించి రియాక్ట్ అవ్వాల్సిన దాన్ని రియాక్ట్ అవ్వాలి. అంటే ఓర్పు కలిగి ఉండాలి. కొంతమంది కేవలం తమ వాళ్ళ వద్ద నుండి ఫోన్ రాకపోతేనే అల్లల్లాడిపోతూ ఉంటారు. ఇల్లంతా అల్లకల్లోలం చేస్తారు. మావాడు 3 రోజులైంది ఫోన్ చేసి అని కనిపించిన వాడికల్లా చెప్తూ ఉంటారు. ఇంతకు ఏమీ ఉండదు. వాడు ఏదో టూరు వెళ్ళి ఉంటాడు అక్కడ మరి సిగ్నల్స్ దొరకపోవచ్చు కదా. వారి మనోనిగ్రహ శక్తి చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఓర్పుతో ఉండటం అలవాటు చేసుకోవాలి. ఓర్పు లేకుండా ప్రవర్తిస్తే ఏమవుతుంది? ఏమీ కాదు. నీ మనసు ఎప్పుడూ అల్లకల్లోలంగానే ఉంటుంది. సరైన నిర్ణయం తీసుకోలేవు. ఓర్పు సహనము ఎందుకు అవసరం అని మీరు అనవచ్చు. జీవితం మన చేతుల్లో లేదు, జరిగేది జరుగుతూ ఉంటుంది. అది తెలిసి కూడా ప్రతిదానికి హైరానా పడటం ఎందుకు అని మనలను మనం ప్రశ్నించుకోవాలి. తొందరపాటు తగ్గించుకొని కాస్త ఓర్పు వహిస్తే పరిస్థితులు అన్నీ చక్కబడతాయి. అందుకే జ్ఞానికి, సాధకుడికి ఓర్పు అవసరం. ఆర్జవం అంటే మంచి ప్రవర్తన కలిగి ఉండటం. జీవితాన్ని ధర్మబద్ధంగా, శాంతియుతంగా, ఎవరికి హాని చేయకుండా గడపటం. మన వల్ల ఎవరూ కష్టపడకూడదు, నష్టపోకూడదు అనే భావన కలిగి ఉండటం. మనం ఏ పని చేసినా మనసా వాచ కర్మణ ఒకటిగానే చెయ్యాలి. ఒకటి ఆలోచించి మరొకటి చేస్తానని చెప్పి ఇంకొకటి చేయటం మంచి ప్రవర్తన అనిపించుకోదు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం అత్యంత ముఖ్యం. దానితో పాటు సమయం పాలన, క్రమశిక్షణ కూడా పాటించాలి. ఇవన్నీ కూడా మంచి ప్రవర్తన ఉన్నదానికి లక్షణాలు. బలి చక్రవర్తి హరిశ్చంద్రుడు ఆడిన మాట నిలబెట్టుకోకపోవటాన్ని మనం ప్రాణాలు పోయినా లెక్క చేయలేదు. వారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఆడిన మాట నిలబెట్టుకోవటం కోసం తన ప్రాణాలు పోయినా లెక్క చేయలేదు. ఎవరు? హరిశ్చంద్రుడు, శిబి చక్రవర్తి. వీరిని ఆదర్శంగా తీసుకోవాలి. ఆచార్య ఉపాసనం అంటే గురువులను పూజించాలి. గురువు అనుగ్రహము, దైవానుగ్రహం లేనిది ఏమీ సాధించలేము. గురువు మనకు జ్ఞానబోధ చేస్తాడు. మనం గురువును గౌరవిస్తున్నాం అంటే ఆయన మనకు బోధించే జ్ఞానమును గౌరవిస్తున్నాం. గురువు అంటే కేవలం శరీరం కాదు, ఆయనలో ఉండే విద్యా జ్ఞానము, బోధించే శక్తి, మనల్ని మంచివారిగా తీర్చిదిద్దే తత్వం, వీటిని గౌరవిస్తున్నాం. గురువు మీద శ్రద్ధ, గౌరవము, భక్తి ఉంటేనే ఆయన చెప్పిన బోధనల మీద మనకు నమ్మకం కలుగుతుంది. వాటిని నేర్చుకుంటాం, ఆచరిస్తాం. శౌచం అంటే పరిశుభ్రత, అనగా శారీరకంగాను మానసికంగాను శుభ్రంగా ఉండటం.
శరీరం ఎంత శుభ్రంగా ఉన్నా మనసులో కల్మషం ఉంటే ఏమీ ప్రయోజనం లేదు. అలాగే మాట్లాడే మాట కూడా పరిశుభ్రంగా ఉండాలి. నీచమైన భాష మాట్లాడకూడదు. ఇతరులకు కంట గింపుగా ఉండే మాటలు మాట్లాడకూడదు. అంటే కష్టం కలిగించే మాటలు మాట్లాడకూడదు. మృదువుగా ప్రియంగా మాట్లాడాలి. దానినే మృదు భాషణ అని అంటారు. స్థైర్యం అంటే స్థిరమైన బుద్ధి కలిగి ఉండటం. ఇది దేవుని పట్ల చాలా ముఖ్యమైనది. చంచలత్వము పనికిరాదు. ఇటువంటి వాళ్ళు ఎక్కువగా ఊహల్లో తేలుతూ ఉంటూ ఉంటారు. ఇది మన వల్ల కాదు, అది అలా జరగదు, ఇలా చేస్తే అది జరిగి ఉండేది, ఇలా ఊహల్లో చంచల స్వభావం కలిగి ఉంటారు. ఇది దేవుడిని కొలిస్తే అనుకున్నది అనుకున్నట్టు జరిగి ఉండేది. అనవసరంగా ఈ దేవుడి చుట్టూ తిరిగాను అని అనుకుంటూ ఉంటారు. జరిగేది జరుగుతూ ఉంది, మీరు అనుకున్నా అనుకోకపోయినా. మన ప్రారబ్ధ కర్మను దేవుడు కూడా మార్చలేడు అనే వాస్తవిక జ్ఞానం ఉండదు. ప్రతి దానికి మానసికమైన అడ్డంకులు సృష్టించుకుంటూ ఉంటాం. వాటి వలన ఏ ప్రయోజనం లేకపోగా అనవసరమైన మానసిక ఆందోళనలు మిగులుతూ ఉంటాయి. కాబట్టి మానసిక స్థైర్యాన్ని కోల్పోకూడదు. ఇది చాలా ముఖ్యం. ఆత్మ వినిగ్రహ అంటారు. స్వీయ నియంత్రణ, ఎవరికి వారు నియంత్రించుకోవటం, ఎవరో ఏదో చెప్తారని అనుకోకుండా తన్ను తాను ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. బంధుమిత్రులు, ఆచార్యులు, శ్రేయోభిలాషులు చెప్పినవన్నీ విని వాటిని అర్థం చేసుకొని వాటిని మన మనసుకు శరీరానికి అనుకూలమైతే ఆచరించాలి. దానినే స్వీయ నియంత్రణ అని అంటారు. నువ్వు చెప్పావు కాబట్టి నేను చేశాను, కానీ ఇలా తగలబడింది అంటూ బాధపడాలి, ఇతరులకు బాధ పెట్టాలి. ఇవే కాకుండా ఇంకా కొన్ని విషయాలు చెప్తున్నారు వ్యాసులు వారు కూడా. కాబట్టి మనము ఏదైతే నేర్చుకుంటున్నామో అది మరి అరటి పండు తీసుకుంటూ తినే ముందు దాన్ని తొక్క తీసేసి తినే యోగ్యమైన సంస్కారం దానికి ఏర్పరిచింది, అప్పుడు తింటాం. ఏ ప్రక్రియ ద్వారా అయితే ఒక వస్తువుని దాని లక్ష్యాన్ని చేరే స్థితి ఏర్పడుతుందో దాన్నే సంస్కారం అని అంటారు. అయితే మనిషికి జరగాల్సినవి 5 రకాల సంస్కారాలు ఉంటాయి. అదే గనక ఫాలో చేస్తూ ఉంటే పూర్తిగా స్థితిని మార్చుకోగలుగుతూ ఉంటారు. అయితే ఇక్కడ మనం చెప్పాం కర్మఫలాలు అనేది. కర్మఫలం అనేది సనాతన ధర్మంలో పూర్వం నుండి ఎప్పటి నుండో చెప్పేది, యుగ యుగాల నుండి చెప్తున్నారు. అన్ని రకాల యోగాల్లో కూడా చెప్పారు. ఒక వ్యక్తి యొక్క చర్యల ఫలితములను సూచించే పదం.
ఈ పదం సంస్కృతం నుండి వచ్చింది. కర్మ అంటే చర్య లేదా పని, మరియు ఫలం అంటే పరిణామం, ఫలం, ప్రతిఫలం, కర్మఫలం తరచుగా చర్యల ఫలాలు అని మనకు అనువదించబడుతూ ఉంటూ ఉంటాయి. చీకటి వస్తుండగా, చీకటి పడుతుండగా ప్రయాణికులలో పూర్తిగా మరి భయం నిండి ఉంటుంది. రద్దీగా ఉన్న ఒక బస్సు తన గమ్యానికి బయలుదేరింది అనుకోండి. అడవి నుండి ఘాటు రోడ్డు పైన ప్రయాణిస్తుండగా అకస్మాత్తుగా వాతావరణం మారిపోయి భయంకరమైన ఉరుములు మెరుపులతో కూడిన కుండపోత వర్షం ప్రారంభమైనది. ప్రయాణికులందరూ చూస్తుండగానే ఒక పిడుగుపాటు వల్ల బస్సుకు 50 అడుగుల దూరంలో ఓ చెట్టు పడిపోయింది. డ్రైవరు చాకచక్యంతో బస్సును ఆపివేశాడు. ఆ చెట్టు మరో ప్రక్కకు ఉన్న లోయ వైపు విరిగి పట్టడం వల్ల వీరి మార్గానికి అడ్డం రాలేదు. కొద్దిసేపటి తర్వాత బస్సు మళ్ళా బయలుదేరింది. ప్రయాణికులలో భయం బయలుదేరుతుంది. ప్రయాణికులందరూ ఊపిరి బిగబట్టుకొని కూర్చున్నారు. ఆ బస్సు 2 కిలోమీటర్లు వెళ్ళిందో లేదో మరో పిడుగు పడింది. 40 అడుగుల దూరంలోనే చెట్టు కొట్టుకుంది. ఇక డ్రైవరు చాకచక్యంతో మళ్ళీ బస్సును ఆపివేశాడు. ఇలా 3 సార్లు జరిగింది. మూడోసారి పిడుగు 30 అడుగుల దగ్గరలో కొట్టింది. ప్రయాణికుల్లో భయం తారాస్థాయికి చేరుకుంది. అరుపులు ఏడుపులు ప్రారంభమై అందులో నుంచి ఒక పెద్ద మనిషి ఇలా అన్నాడు, చూడండి, మన అందరిలో ఈరోజు పిడుగు ద్వారా మరణం రాసిపెట్టి ఉన్న వ్యక్తి ఎవరో ఉన్నారు. అతని కర్మ మనకు చుట్టుకొని మనందరం కూడా అతనితో పాటు చావాల్సి వస్తుంది అని అన్నాడు. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఈ బస్సులో నుంచి ఒక్కొక్క ప్రయాణికుడు దిగి కింద దిగి అదిగో ఆ ఎదురుగా ఉన్న చెట్టును ముట్టుకొని మళ్ళీ బస్సులో వచ్చి కూర్చోండి. మరణం రాసిపెట్టి ఉన్న వ్యక్తి ఆ చెట్టును ముట్టుకోగానే పిడుగుపాటు తగిలి మరణిస్తాడు. మిగిలిన వాళ్ళం క్షేమంగా వెళ్ళవచ్చు. ఒక్కరి కోసం అందరం ఎందుకు చావాలి? అందరి కోసం ఒక్కరు చస్తే సరిపోతుందిగా, ఆలోచించండి అనే ఉపాయం చెప్పాడు. చివరికి ఒక్కొక్కరుగా వెళ్ళి చెట్టుని ముట్టుకొని రావటానికి సిద్ధపడ్డారు. మొదట ఆ పెద్ద మనిషి మనసులో చాలా భయపడుతూనే వెళ్ళి ఆ చెట్టును ముట్టుకున్నాడు. ఏమీ జరగలేదు. అతడు ఊపిరి పీల్చుకొని క్షేమంగా వచ్చి బస్సులో కూర్చున్నాడు. ఇలా ఒక్కొక్కరు భయపడుతూనే వెళ్ళి ఆ చెట్టును ముట్టుకొని వచ్చి కూర్చోగానే చివరికి ఒకే ఒక్క ప్రయాణికుడు మిగిలాడు. ఇక మరణించేది అతడే అని అందరికీ పూర్తిగా నిశ్చయమైపోయింది. చాలామంది అతని వైపు అసహ్యంగా కోపంగాను చూడసాగారు. కొందరు జాలి పడుతూ చూడగానే అతను కూడా భయపడుతూ బస్సు దిగి చెట్టును ముట్టుకోవటానికి నిరాకరించాడు. కానీ బస్సులోని ప్రయాణికులందరూ నీ వల్లే మేమందరం మరణించాలా, వీల్లేదు అంటూ బస్సు నుంచి బలవంతంగా కిందకు నెట్టారు. చేసేది లేక చివరికి ఆ వ్యక్తి వెళ్ళి చెట్టును ముట్టుకున్నాడు. వెంటనే పెద్ద మెరుపుతో పిడుగు వచ్చి కొట్టింది. తర్వాత భయంకరమైన శబ్దం వచ్చింది. కాను పిడుగు వచ్చి కొట్టింది చివరికి ఆ వ్యక్తిపై కాదు, బస్సుపై. అవును, బస్సుపై పిడుగు పడి అందులోని ప్రయాణికులందరూ మరణించారు. నిజానికి ఈ చివరి వ్యక్తి ఆ బస్సులో ఉండటం వల్లనే ఇంతవరకు బస్సుకు ప్రమాదం జరగలేదు. అతని పుణ్యఫలం దీర్ఘాయువు వారందరినీ కాపాడింది. ఈ కథలో లాగానే మనం జీవితంలో సాధించిన విజయాల్లో కానీ ఆపదల నుండి రక్షించబడిన సందర్భాలు కూడా ఎన్నో ఉంటాయి. మనదే అనుకుంటాం, ఈ క్రెడిట్ అంతా మనదే అనుకుంటాం. కానీ ఆ పుణ్యఫలం మన తల్లిదండ్రులది కావచ్చు, జీవిత భాగస్వామిది కావచ్చు, పిల్లలది కావచ్చు, తోడబుట్టిన వాళ్ళది కావచ్చు, మన కింద పనిచేసే వారిది కావచ్చు, లేదా మన శ్రేయస్సును కోరే స్నేహితులది కావచ్చు, బంధువులది కావచ్చు. మనం ఈరోజు ఇలా ఉన్నామంటే అది మన ఒక్కరి కృషి ఫలితమే కాదు, ఎంతోమంది పుణ్య ఫలితం, ఆశీర్వాద బలం, వారు వారి అదృష్టాన్ని పరీక్షించటం, పంచటం కూడా జరుగుతూ ఉంటుంది. కర్మఫల భావన సమానమైన ప్రతిచర్య సృష్టించే చర్యగా కూడా వివరించవచ్చు. కర్మఫలం ఒకరి జీవితంలో మరియు గత జీవిత కాలంలో కూడా పేరుకుపోయి ఉంటుంది. ఒకరి ప్రస్తుతం లేదా భవిష్యత్తు జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఉదాహరణకు, ఎవరైనా దొంగిలించవచ్చు మరియు పట్టుకు పోవచ్చు. కానీ ఆ చెడు చర్య వ్యక్తి ఎదుర్కోవాల్సిన ప్రతికూల కర్మ ఫలాన్ని సృష్టిస్తుంది. కర్మ మరియు కర్మ ఫల భావనలు పునర్జన్మకు దగ్గర సంబంధం కలిగి ఉంటాయి. అంటే ఒక వ్యక్తి యొక్క ఆత్మ లేదా స్వీయ జీవితం మరణం మరియు పునర్జన్మ చక్రంలో చిక్కుకుందని నమ్మకం. మీరు మంచి జీవితాన్ని గడుపుతుంటే మీరు కర్మఫలాన్ని సృష్టిస్తారు. అది నెక్స్ట్ జీవితాన్ని బాగుంటుంది అని నిర్ధారిస్తూ ఉంటుంది. ఇలా కర్మఫలాలను మనము అనుసరిస్తూ భావిస్తూనే ఉంటూ ఉంటాం. కాబట్టి మనకు ఏదైతే ఈ యొక్క కర్మ సిద్ధాంతం గురించి చెప్పిన వారు వేదాలు శాస్త్రాలు ఉన్నాయి. వాటిని అనుసరించి మనము ధారణ చేస్తూ జీవితంలో ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళుతూ ఉండాలి. మన యొక్క జ్ఞానంతో కర్మ దగ్ధాని అని అంటూ ఉంటారు. మనం చేసిన పాప కర్మలన్నీ జ్ఞానంతో దగ్ధమవుతాయి అని కూడా చెప్పారు. అందుకనే మన యొక్క కారణ శరీరంలో జన్మ జన్మాంతరాల వికర్మలు రికార్డింగ్లు ఉంటూ ఉంటాయి. యాస్ట్రల్ రికార్డ్స్ అంటూ ఉంటారు. మనము వీటిని పరమాత్మని యొక్క స్మృతిలో ధ్యానంతో యోగంతో కారణ శరీరంలోని ప్రతి ఒక్క కణ కణంలో ఉన్నటువంటి రికార్డింగ్స్ను డిలీట్ చేసుకుంటూ ఉంటే పూర్తిగా మనము మరలా జన్మ తీసుకోవటానికి కర్మఫలాలు సంచిత కర్మలు లేకుండా ఉన్నప్పుడు జన్మ మరణ చక్రం నుండి విముక్తి పొందుతాము. ఇక జన్మ మరణ చక్రంలోకి వెళ్లకుండా కైవల్యం పొందే స్టేజీ వస్తూ ఉంటుంది. ఈ యొక్క విషయాన్ని తెలుసుకోండి. దీని గురించి ఇంకా వివరంగా మీరు తెలుసుకోవాలి అంటే Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ అందుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్.